బ్రహ్మాస్త్రం సృష్టికర్త బ్రహ్మదేవుడిచే సృష్టించబడిన అత్యంత శక్తివంతమైన దివ్యాస్త్రం. ఈ విశ్వంలో అత్యంత శక్తివంతమైన అస్త్రాల్లో ఒకటి. ఇది ఒకసారి సంధిస్తే దాన్ని ఆపడం అంత తేలిక కాదు. సూర్యుడిలా దహించే దీని శక్తి భూమి, ఆకాశం, సముద్రం దేన్నైనా తగలబెడుతుంది. దేవతలు, ఋషులు మాత్రమే దీన్ని ఉపయోగించగలరు. దీన్ని పొందడానికి యోధులు సంవత్సరాల తరబడి తపస్సు చేయాలి. అది కూడా అత్యంత అవసరమైన సందర్భాల్లో మాత్రమే వాడమని కఠిన నియమాలు ఉండేవి. mahabharatam, ramayanam వంటి ఇతిహాసాలలో బ్రహ్మాస్త్రం సంధించడం అంటే అదే చివరి నిర్ణయం. యుద్ధానికి ముగింపు పలికే శక్తి. ఈ ఆయుధం కేవలం విధ్వంసం కోసం కాదు, ధర్మాన్ని కాపాడడానికి, అన్యాయాన్ని అణచడానికి మాత్రమే ఉపయోగించబడింది. బ్రహ్మాస్త్రం వాడిన ముఖ్య సందర్భాలు కొన్ని. ramayanam లో రెండుసార్లు. లంకకు వెళ్లే ముందు సముద్రుడు మార్గం ఇవ్వకపోవడంతో శ్రీరాముడు బ్రహ్మాస్త్రాన్ని సిద్ధం చేశాడు. సముద్రుడు ప్రత్యక్షమై క్షమాపణ చెప్పడంతో శ్రీరాముడు దాన్ని వేరే ఎడారిపై ప్రయోగించాడు. రెండవసారి లంక యుద్ధంలో చివరి పోరులో రావణుడి రథాన్ని ధ్వంసం చేసి అతనిని చంపడానికి శ్రీరాముడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ బాణం రావణుడి నాభిని ఛేదించి అతన్ని సంహరించింది. mahabharatamలో kurukshetra యుద్ధంలో పద్నాలుగవ రోజు శత్రుదళాన్ని నాశనం చేయడానికి అర్జునుడు భూరిశ్రవుని మీద, కౌరవ సైన్యం మీద బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాడు. కానీ నియమాలు పాటించి ఉపసంహరించుకుంటాడు. mahabharatamలో ఈ ఆయుధం చివరిసారిగా వాడిన సందర్భం ashwatthamaa చేతిలో. kurukshetra యుద్ధం చివర్లో ద్రోణాచార్యుడు చంపబడడంతో ఆగ్రహంతో ఊగిపోయిన ashwatthamaa రాత్రి పాండవుల శిబిరంలోకి చొరబడి ద్రౌపది కుమారులను హతమార్చాడు. ఉదయం పాండవులు అతనిని వెంబడించగా ప్రతీకారంగా అతడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అర్జునుడు ప్రతిస్పందనగా అదే ఆయుధాన్ని ప్రయోగించగా ఆకాశంలో రెండు బ్రహ్మాస్త్రాలు ఢీకొనే భయంకర దృశ్యం కనబడింది. ఈ లోకాన్ని రక్షించేందుకు శ్రీకృష్ణుడు ఇద్దరిని ఆయుధాలు వెనక్కి తీసుకోవాలని ఆజ్ఞాపించాడు. అర్జునుడు పాటించగా ashwatthamaa మాత్రం వెనక్కి తీసుకోకుండా దాన్ని ఉత్తర గర్భంలోని పాండవ వంశాన్ని నాశనం చేయడానికి మళ్లించాడు. కానీ శ్రీకృష్ణుడి కృపతో ఆ గర్భంలోని శిశువు పరీక్షితుడు రక్షింపబడ్డాడు. దీనికి ప్రతిగా శ్రీకృష్ణుడు ashwatthamaa ను శపించాడు. అతని నుదుటిపై నుండి మణిని పీకేస్తాడు. ఆ శాపం ప్రకారం తలపై ఎప్పటికీ మానని గాయంతో భూమిపై తిరగాలి. రక్తం ఎప్పుడూ కారుతూనే ఉంటుంది. శక్తి అంటే కేవలం నాశనం చేసే బలం కాదు, అది కాపాడే ధర్మం కూడా. ఆ శక్తిని ఎవరు ఎలా వాడతారో అదే వారి గౌరవం, వారి భవిష్యత్తు, వారి పేరును నిర్ణయిస్తుంది. బ్రహ్మాస్త్రం మనకు నేర్పింది బలమున్నవాడు వినయం కలిగి ఉండాలి. ఎందుకంటే అదుపులేని శక్తి శత్రువుకే కాదు, ప్రపంచానికే ముప్పు.